Welcome to Icon India. TGPSC నుంచి ఒక రిఫార్మ్ని తీసుకురావడం జరిగింది. ఈ సంస్కరణ ద్వారా ఎవరైతే పోటీ పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి ఇకపైన ఏ ఉద్యోగానికి సంబంధించి అయినా కూడా 1:1 రేషియోలోనే అభ్యర్థులని ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవనున్నారు. అంటే ఒక పోస్ట్ ఉంటే ఆ పోస్ట్కి ఒకే అభ్యర్థిని పిలుస్తారు. ఇంతకుముందు ఇలా లేదా అని అంటే జోనల్ అండ్ మల్టీ జోనల్ పోస్టులకి సంబంధించి ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులకి డబుల్, అంటే 1:2 రేషియోలో పిలిచేవారు. జిల్లా స్థాయి పోస్టులకైతే 1:3 రేషియో పిలిచేవారు. ఎవరైతే దివ్యాంగులు, వికలాంగులకి సంబంధించిన పోస్టులు ఉంటాయో వాటికి 1:5 రేషియో ప్రకారం ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి పిలిచేవారు. కానీ ఇప్పుడు TGPSC ఈ విధానానికి స్వస్తి పలికి ఇకపై ఏదైతే ఉద్యోగాలకి సంబంధించిన భర్తీ సంఖ్య ఎంత ఉంటుందో అంతకు అనుగుణంగానే 1:1 రేషియోలో అభ్యర్థుల్ని ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి పిలుస్తాము అని చెప్పేసి ఈ సంస్కరణను తీసుకొస్తా ఉంది. దీన్ని ఎందుకోసం తీసుకొస్తా ఉంది అని అంటే ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వీరికి సంబంధించి 1:2 రేషియో లేదా 1:3 రేషియోలో వచ్చినప్పుడు ఎవరైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చి ఉద్యోగం పొందలేక సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గరే ఆగిపోయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మానసిక ఆందోళనకి లోనవుతా ఉన్నారు. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1:2, 3 పిలవడం ద్వారా ఎక్కువ కాల సమయం అనేది వృధా అవుతుంది. దీనివల్ల నోటిఫికేషన్ల భర్తీ ప్రక్రియ అనేది ఆలస్యం అవుతుంది అని చెప్పేసి TGPSC 1:1 రేషియో అనేటువంటి విధానాన్ని తీసుకొచ్చింది. అయితే ఇకపై జరిగేటువంటి ఈ నోటిఫికేషన్ల భర్తీకి సంబంధించి కూడా 1:1 రేషియోనే ఉంటుంది. అంటే ఒక పోస్ట్కి ఒక అభ్యర్థిని మాత్రమే పిలుస్తారు. దీనివలన కాలయాపన జరగకుండా ఉంటుంది. అలాగే ఎవరికైతే జాబ్ కన్ఫర్మ్ అయిందో వారే వెరిఫికేషన్కి వెళ్తారు. ఒకవేళ పోస్టులు మిగిలిపోతే ఎలా, వెళ్ళిన వారికి సర్టిఫికేట్స్ ప్రాపర్గా లేకపోతే ఎలా అని అంటే వారికి సంబంధించి ఆ సర్టిఫికేట్స్ ప్రాపర్గా లేకపోతే నెక్స్ట్ ఎవరైతే టాప్ లిస్ట్లో ఉంటారో వారిని పిలిచి 1:1 రేషియో ప్రకారమే ఉద్యోగాల భర్తీ ప్రక్రియ అనేది చేస్తారు. సో ఇలా ఈ TGPSC సంస్కరణను గుర్తుంచుకోవాలి. మీకు ఆన్లైన్ క్లాసెస్ని ICON INDIA అందిస్తూ ఉంది. కొత్తగా రానున్నటువంటి నోటిఫికేషన్ల కోసం మీ ప్రిపరేషన్ని ICON INDIAతో ప్రారంభించండి. Thank you, thanks for watching.